నమస్తే. నిన్న సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి కల్వకుంట్ల తారక రామారావు వచ్చిండు. కొంతమంది brs పార్టీ కార్యకర్తలను పట్టుకొని వచ్చి కాస్త రచ్చ చేసే ప్రయత్నం చేసిండు. సో రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు కదా, ఆ సవాల్కి ధీటుగా నేను సోమాజిగూడకు వచ్చిన, రేవంత్ రెడ్డి రావాలన్న పిలుపుతోటి ఆయన వచ్చిండు. సో ఆయన రాగానే congress పార్టీ సంబంధించిన పీసీసీ అధ్యక్షుడు కొంతమంది కూడా అసెంబ్లీకి రావాలని చెప్పి వాళ్ళు పిలుపునిచ్చారు. సో అసలు ఈ చర్చ ఎందుకు జరుగుతూ ఉంది, ఇతర సమస్యలు పక్కదారి ఏమైనా పడతా ఉన్నాయా, మాట్లాడదాం. నాతో పాటు congress పార్టీ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారు ఉన్నారు. మేడం నమస్తే.
అయితే
సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి నిన్న కల్వకుంట్ల తారక రామారావు వచ్చిండు. మీ ముఖ్యమంత్రి ఎందుకు రాలేదని చెప్పి brs పార్టీ నాయకులు అడుగుతా ఉన్నారు. నిజంగా ktr కి రేవంత్ రెడ్డి భయపడి ఢిల్లీకి పయనమైందా?
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ktr గారికి ప్రశ్నించే నైతిక హక్కు ఉన్నదనని ఆత్మపరిశీలన చేసుకోవాలా. ఎందుకంటే నీ స్థాయి ఏంటి అనేది ఫస్ట్ మీరు ఆలోచన చేసుకోండి. యాజ్ అ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అడిగితే మా పార్టీలో ఉన్నటువంటి ఎవరో ఒకరు వచ్చి చెప్తారు. సో మరి ప్రభుత్వ హోదాలో మరి నువ్వైతే లేవు కదా, పోనీ నువ్వు ప్రతిపక్ష నాయకుడు కాదు కదా. మరి అలాంటప్పుడు ఎప్పుడూ కూడా ఒక ప్రెస్ క్లబ్కి వెళ్ళాలంటే బాధితుడు ప్రెస్ క్లబ్కి వెళ్తాడు, ప్రభుత్వం ఎప్పుడు ప్రెస్ క్లబ్కి వెళ్ళదు. ప్రభుత్వము చట్టసభల్లో లేదా ప్రజా వేదికల్లో అది గ్రామ స్థాయిదా, మండల స్థాయిదా, జిల్లా స్థాయిదా, రాష్ట్ర స్థాయిదా అనేది ఒక చర్చ ఉంటుంది. అది ప్రభుత్వం యొక్క స్థాయి. మరి ప్రభుత్వ స్థాయి, పార్టీ స్థాయి తెలియలేనటువంటి అజ్ఞానంలో ktr ఉందా అని అడుగుతున్నాను నేను. సో ఇవాళ ktr చర్చ చేయాల్సి వస్తే ఫస్ట్ మీ యొక్క ఆస్తుల మీద చర్చ చేయాలి, మీ అన్నాజల్లల పంచాయతీ మీద చర్చ చేయాలి, ఇవాళ మీ అయ్యకు మీకు మధ్యలో జరుగుతున్నది చర్చ చేయాలి. మీ ఇంటి కుంపటే చక్కగా లేదు. ఇవాళ ప్రజల పక్షాన ప్రశ్నించే తత్వం నీకెక్కడి నుంచి ఉందని అడుగుతున్నాను నేను. ఒక్కసారి మనం గమనించినట్లయితే ktr గారు ప్రతి అంశంలో కూడా అన్నిటికన్నా ముందు, బావ కన్నా ముందర రయ్యిన రేజ్ అయి కూర్చుంటున్నాడు. ఎందుకు రేజ్ అవుతున్నావు అంటే బాగా దోచుకొని దాచుకున్న దాంట్లో నీ వాటా ఎక్కువ ఉంది కాబట్టి, రేపు ఏది జరిగినా ఫస్ట్ నీకే ఉంటుంది కాబట్టి ఇవన్నీ ఇలాంటి యొక్క చౌకబారు పాలిటిక్స్ చేస్తున్నారు. నిన్న ప్రెస్ మీట్, నిన్న ఆయన వచ్చి చేసిన సవాల్ ద్వారా మేము పలుసార్లు ktr గారిని డ్రామారావు అని పిలుస్తాము. ఇవాళ డ్రామారావు అని 100% ఆయనకైనా ఆయన ప్రూవ్ చేసుకున్నాడు వచ్చి ఆయన చేసినటువంటి డ్రామా ద్వారా. సో ఆయన ఒక ఆయన దొరగారు చైర్లో కూర్చుంటే మిగతా వాళ్ళంతా పక్కన ఉన్న వాళ్ళంతా నీకు ఏజ్లో పెద్దవాళ్ళు, రాజకీయంగా అనుభవంగా ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరూ నిలబడాలనా? ఆడబిడ్డలు కూడా నిలబడ్డారు మాజీ మంత్రులు. అంటే నువ్వు ఇచ్చే గౌరవం ఏంటి? మహిళలకు మీరు ఏం గౌరవం ఇస్తున్నారు? పెద్దలకు ఏం గౌరవం ఇస్తున్నారు? ఇంకా మీరు చెప్తే మీరు మేము వచ్చి నిలబడి మీకు సమాధానం ఇవ్వాలా? అసలు వాస్తవానికి నీ లెవెల్కి మా పార్టీలో ఒక చిన్న కార్యకర్త వచ్చిస్తే సరిపోతుంది నీకు. కానీ ఆ కార్యకర్తను పంపించి నిన్ను అవమానించడం మాకు ఇష్టం లేదు కాబట్టి మేము ఆ పని చేయలేదన్నది ఆయన తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఫస్ట్ నీ ఇంట్లో రచ్చ, నీ నాయకత్వము ఒప్పుకోక నీ చెల్లె రచ్చకెక్కి రోడెక్కి ఇవాళ పార్టీ పేరు కూడా ఉచ్చరించే పరిస్థితిలో లేదు, పార్టీ కంటూ వేసుకునే పరిస్థితిలో ఆమె లేదు. ఆమె ఏ పార్టీలో ఉందో ఆమె తెలియకుండా ఇవాళ రాజకీయం ఆమె మాట్లాడుతుంది. కాబట్టి మీరు 1,00,000 కోట్లను దోచుకొని లక్షల కోట్లు దోసుకున్నారు ఈ రాష్ట్రంలో. దోసుకున్నటువంటి వాళ్ళని దాచుకున్న తర్వాత ఏం చేయాలో అర్థమవుతలేదు. పైసలు ఉన్నాయి కదా అని చెప్పేసి మీడియాని దాన్ని మీకున్న కొన్ని ఛానళ్ళని చేతిలో పెట్టుకొని రాజకీయం చేయాలన్నటువంటి ఒక దురుద్దేశంతో ప్రభుత్వాన్ని బద్నాం చేయాలని మీరు పదే పదే మాట్లాడుతున్నారు. రేవంత్ అన్న ఏం మాట్లాడారు? ప్రభుత్వంలో రైతుల పట్ల, రైతులు చేసిన విషయాల పట్ల మీరు ఎక్కడ డైజెస్ట్ చేసుకోవట్లేదు. ఎందుకు డైజెస్ట్ చేసుకుంటలేరు? మీకు ఎందుకు ఆ పెద్ద మనసు రావట్లేదు? రుణమాఫీ మీరు ఇచ్చిన పైసలకి వడ్డీలకే సరిపోలేదు. మరి రేవంత్ అన్న మీ కాలంలో చేసిన అప్పును కూడా రేవంత్ అన్న ముఖ్యమంత్రిగా తన యొక్క ఇవాళ రుణమాఫీ తీర్చారు. ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ అన్న దానికి 100% పార్టీ ప్రభుత్వం కట్టుబడ్డది, ఇచ్చింది. సో దాని దాదాపు ఒక 25 లక్షల మందికి 21,000 కోట్ల రూపాయలు రుణమాఫీ కింద ఖర్చు చేసింది. రైతు భరోసాకి మీరు మొన్నటిదాకా గాయ గాయ గత్తర చేస్తే దాదాపుగా దానికి కూడా 9 రోజులలో 9,000 కోట్ల రూపాయలు ఇప్పుడు ఇచ్చినాం. గతంలో కూడా 7,000 పైచిలకు గతంలో పార్లమెంట్ ఎలక్షన్ల ముందు కూడా రైతు బంధు పైసలు వేసాం. ఇవాళ రైతుకు సంబంధించిన ఎరువులైనా, సబ్సిడీ విత్తనాలైనా, ఎవడైనా విత్తనాలు నకిలీ విత్తనాలు వేసి వాడు రైతులను మోసం చేస్తే వాటి కూడా నష్టపరిహారం మొన్న ములుగు నియోజకవర్గంలో మంత్రి గారు వెళ్ళి సీతక్క ఆధ్వర్యంలో మొన్న చేయడం జరిగింది. సో అంటే మాకు ఆ చిత్తశుద్ధి ఎంత ఉందని చెప్పే ప్రయత్నం మేము చేస్తున్నాం. ఇవాళ పామాయిల్కి సంబంధించినటువంటి ఆ కంపెనీలు పంట వేసి మీరు అప్పుడేమో తొందర పెట్టి పంట వేయండి అని చెప్పారు. ఎక్కడ ఒక కంపెనీ మీరు డెవలప్ ఆ రోజు ఎప్పుడు కొనుగోలు కేంద్రాలు మీరు ఎక్కడ డెవలప్ చేయలే. మేము ఇవాళ కొనుగోలు కేంద్రాలు డెవలప్ చేస్తున్నాం. తుమ్మల గారు పూర్తిగా దీని పట్ల చాలా సీరియస్గా తను వర్క్ చేస్తున్నారు. సో ఇవాళ మంత్రులు అహర్నిశలు కష్టపడుతూ మీరు ఆర్థిక వ్యవస్థను గాడి తప్పిస్తే దాన్ని గాడిలో పెడుతూ ఇచ్చిన హామీలు నెరవేర్చడం కోసం ముఖ్యమంత్రి గారు సీరియస్గా పనిచేస్తున్నప్పుడు ఒక ప్రతిపక్ష హోదాలో ఉన్న మీ నాయన ఎందుకు బయటకు వస్తలేడు, ఎందుకు మాట్లాడతలేడు? సో రైతుల పక్షాన చర్చ జరగండి, మీరేం చేశారు నేనేం చేశాము అనే దానికి చర్చ పెడదామన్నప్పుడు మీ నాయన 100% దానికి రైట్ పర్సన్ కదా. మీ నాయన ఫామ్ హౌస్లో ఉండాలనుకుంటే మరి ప్రతిపక్ష హోదా నీకు ఇస్తాడా, నీ బావకి ఇస్తాడా? ఇవాళ పదే పదే బీసీల గురించి మాట్లాడుతారు కదా, ఒక బీసీ నాయకుడికి ఇస్తారా? ఆలోచించండి, చేయండి, చేసిన తర్వాత మాట్లాడండి. అసలు చర్చనే ఉంటుంది కదా రాష్ట్రంలో. దానికి ఏదో పెద్ద బ్రహ్మాండం బద్దలైనట్టుగా ఆయన ఏదో విజయం సాధించినట్టుగా విర్రవీగుతున్నారు కూర్చొని అక్కడ.
ఇప్పుడు సవాల్ ముఖ్యమంత్రి గారే విసిరి కదా, సరే వాళ్ళ నాన్నకు ఆరోగ్యం బాగాలేదు కాబట్టి అక్కడక్కడ ట్రీట్మెంట్ కోసం పోతుండ అనుకుంటా. వాళ్ళ నాయన తరపున ktr వచ్చిండు, ktr కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత మీ పార్టీ పైన ఉంది కదా.
ఇప్పుడు నేను ఒక మాట చెప్తా తమ్మి, ముఖ్యమంత్రి గారు లేరని మీకు తెలుసు, 2 రోజుల క్రితమే తెలుసు. షెడ్యూల్లో ముఖ్యమంత్రి గారి షెడ్యూల్ ముందుగానే ఫిక్స్ అయి ఉంటుంది కదా ఢిల్లీకి పోవడం. మరి అట్లాంటప్పుడు మీరు ఎట్లా ఏ రకంగా ఇచ్చారు ప్రెస్ మీట్? ముఖ్యమంత్రి లేని సమయం చూసుకొని మేము ముఖ్యమంత్రి గారి సవాల్ విసిరిన దానికి వచ్చినాం రండి అని అంటే మీరు ఇది రాజకీయ కోణంలో బద్నాం చేయాలనేది క్లియర్గా కనబడుతుంది కదా. నేను నిజంగానే నువ్వు సవాల్కి ప్రతి సవాలు సమాధానం చెప్పాలని నువ్వు అనుకుంటే, నీలో చిత్తశుద్ధి ఉండుంటే, చర్చకు చిత్తశుద్ధి ఉండుంటే ముఖ్యమంత్రి ఉన్న సమయంలో నువ్వు వచ్చి కూర్చుంటే అప్పుడు నిన్ను మొగోని అందరు కదా.
మరి అదెక్కడిది? అది లేదు కదా.
ఆయన అది కూడా చెప్తుంది కదా, ఇప్పుడు ముఖ్యమంత్రి ఢిల్లీలో ఉన్నాడు, రాలేకపోవచ్చు గాక, సంబంధిత మంత్రినన్నా పంపించండి, మేము రెడీగా ఉన్నామని ktr అన్నారు.
ఆడా కాదు మాడా కాదు అనే విధంగా రాజకీయం చేసే పద్ధతి ఉన్నారు మీరు.
అట్లా కూడా సవాల్ విసిరండి కదా మీ పార్టీకి.
మంత్రుల సహాయం ఎందుకు ఇప్పుడు మీరు ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చెప్పారు, దానికి లేని సందర్భంలో మీరు చేసినటువంటి దానికి పార్టీలో మా కూడా ఒక స్ట్రాటజీ ఉంటుంది కదా. నీవు ఏ విధంగా మమ్మల్ని బ్లేమ్ చేయాలని నువ్వు వచ్చి ఆడ కూర్చున్నావో ఆ సందర్భాన్ని ప్రజలు గమనించాలి కదా, గమనిస్తారు కదా. మరి అలాంటప్పుడు మరి నీవెందుకు, నీకేం అర్హత ఉన్నది నీ పార్టీ నుంచి? మరి మీ నాయన కాకపోతే నీ పార్టీ తరపు నుంచి అప్పుడు అంటారు అగ్రికల్చర్ మినిస్టర్గా చేసిన నిరంజన్ ఉన్నాడు, పంపించచ్చు కదా నిరంజన్ని. మరి నిరంజన్ కాక నువ్వెందుకు కూర్చున్నావు? నువ్వు నిర్ణయాధికారి కాదు కదా ఆ సందర్భంలో. మరి నీవేం ఆ రోజు పాలసీ మేకింగ్లో నువ్వు లేవు కదా, మరి అలాంటప్పుడు నీకేం సంబంధం కాదు కదా. ఐదర్ ముఖ్యమంత్రి ఐదర్ మంత్రి, ఆ రోజు రిలవెంట్గా ఉన్నటువంటి మంత్రి, మరి మీకేం సంబంధం ఉన్నది? కాబట్టి ఇదంతా ప్యూర్లీ డ్రామారావు గారి డ్రామాలో భాగమే. పొలిటికల్గా ఇవాళ ఏమంటారు బావబామారుదులతో పాటుగా ఇవాళ చెల్లెను కార్నర్ చేయడం కోసము వాళ్ళిద్దరు వాళ్ళ ముగ్గురు మధ్య ఆధిపత్య పోరుల రాజకీయాలే తప్ప ప్రజల పట్ల వాళ్ళకి ఎలాంటి చిత్తశుద్ధి లేదు. దోచుకొని దాచుకున్న డబ్బుతోటి రాజకీయాలు చేయడానికి ఇవాళ ప్రతి నిమిషం ఆహార నిమిషాలు దానికోసమే వాళ్ళ ఆరాటం అంతా. ప్రజా సమస్యల పట్ల ఆరాటం లేదు.
ఇప్పుడు పబ్లిక్లో చర్చ ఏంటంటే, నిజంగా congress పార్టీ రైతులకు మేలు చేస్తే, నిజంగా తెలంగాణ సమాజానికి మేలు చేస్తే ఎవరినో ఒకరినన్నా పంపించవచ్చు కదా. అట్లీస్ట్ మీ congress పార్టీ కార్యకర్త కన్నా
అందుకే ఇప్పుడు నేను అన్నగా ఇందాక ఒక మా కార్యకర్తను పంపిస్తే నీ వాల్యూ తగ్గించడం అవుతాం పొలిటికల్గా మేము అది చేయం కదా.
మీ ముఖ్యమంత్రి సీటు పెట్టి అక్కడ మీ ముఖ్యమంత్రిని కూడా అవమానించిండు కదా.
ముఖ్యమంత్రి సీటు పెట్టినానంటే నువ్వు లేని సందర్భంలో నువ్వు ముఖ్యమంత్రి పిలిచినావు అంటే దాని అర్థమైందని అడుగుతున్నాను నేను. మేము కూడా అంత ముందుకు డ్రగ్ సంబంధించినటువంటి మేము కూడా ఒకటి కాల్ఫర్ చేసినాం, మరి ఎందుకో రాలేదు. ఇలా మీరు ప్రభుత్వంలో ఉన్నారు కదా. కేసీఆర్ గారు ktr గారే డ్రగ్స్ సంబంధించినటువంటి బ్రాండ్ అంబాసిడర్ కూడా పలు సందర్భాల్లో మాట్లాడినప్పుడు ఆ రోజు కొండ విశ్వేశ్వరన్న ఆ రోజు ఇప్పుడు bjp లో ఉన్నారు, ఆయన కూడా కాల్ చేశారు కదా. మరి ఆ రోజు ఎందుకు చర్చకు రాలే అమరవీరుల స్తూపం దగ్గరికి? అంటే నీవు కాల్ ఫర్ చేస్తేనేమో మేము రావాలా, మేము కాల్ ఫర్ చేస్తే నువ్వు రావడానికి సిద్ధంగా లేవా? అంటే ప్యూర్లీ రాజకీయం అనేది కనబడుతుంది కదా. సో ఎవరి స్ట్రాటజీ వాళ్ళకు ఉంటుంది, ఏ పార్టీ వ్యూహం ఆ పార్టీకి ఉంటుంది.
ఎందుకు ktr కి ఇంత అవకాశం congress పార్టీ కల్పిస్తా ఉన్నది?
ఇక్కడ మేము ఎక్కడ ఆయనకి అవకాశం ఇచ్చినట్టుగా మీకు అనిపిస్తుందో నాకైతే అనిపించట్లేదు. సో ఇవాళ ఒక అంశం వచ్చినప్పుడు ముఖ్యమంత్రిగా తను ఎంత కష్టపడుతున్నాడో తనకు తెలుసు. నిద్ర లేని రాత్రులు గడుపుతున్నాడు. ఇవాళ కాళ్ళకు బల్పాలు కట్టుకొని నిధుల కోసం కేంద్రం చుట్టూ తిరుగుతున్నారు. అన్ని సంక్షేమ పథకాల కోసము నిధుల కోసం ఇవాళ తిరుగుతుంటే దాన్ని కూడా అవహేళనగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇది రాజకీయం, దీన్ని రాజకీయం అంటామా, దాని రాజకీయం అంటామా? మీ అయ్యే ఎన్నడూ ఒకనాడు పోలే bjp ల దగ్గర కేంద్ర ప్రభుత్వం అధికారంలో నాడు పోకుండా కేవలము మీ యొక్క అవసరాల కోసము మీ స్వార్థం కోసం మాత్రమే మోదీ గారిని కలిసి సపడేకి వచ్చేటోళ్ళు. బట్ ఇవాళ రేవంత్ రెడ్డి గారు తన ఒక ముఖ్యమంత్రి అన్న స్థాయిని కూడా మర్చిపోయి తన కింది ఉన్నటువంటి నా ప్రభుత్వాన్ని కాపాడుకోవాలా, నా ప్రజలకు ఇచ్చిన హామీ నెరవేర్చుకోవాలా. సో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక సమస్యలు బయటపడాలి అని అంటే ఉపాధి అవకాశాలు పెరగాలన్నా కూడా ఢిల్లీలో ఉంటే కేంద్రంలో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఈ రాష్ట్రానికి ఏ విధంగా అడాప్ట్ చేసుకోవచ్చు, ఏ విధంగా నేను నిధులను పెంచుకోవచ్చు, ఏ విధంగా నేను ఇంకా బెటర్గా నా పాలన కొనసాగించవచ్చు, దేశ యొక్క ఆర్థిక వ్యవస్థ 5 ట్రిలియన్ అన్నప్పుడు ఈ రాష్ట్రాన్ని నేను 1 ట్రిలియన్గా నేను ఏ విధంగా చేయాలి, అది ఆయనకు ఉన్నటువంటి వ్యూహంలో భాగంగా పనిచేస్తున్నారు. ఇవాళ స్పోర్ట్స్కి రిలవెంట్గా ఉన్నటువంటి దాంట్లో ఒక సౌత్ కొరియాకి సంబంధించినటువంటి దాంట్లో చిన్న దేశం అటువంటి వాళ్ళు 3 గోల్డ్ మెడల్స్ తీసుకెళ్తే మరి మన దేశం ఒక్క గోల్డ్ మెడల్ కూడా తీసుకోలేకపోతుంది కదా. దానికి ఒక నేను స్పోర్ట్స్ యూనివర్సిటీ డెవలప్ చేస్తున్నాను, దానికి సంబంధించి మీ నిధులు డెవలప్మెంట్ మాకు ఇవ్వండి అని అడుగుతారు. తప్పులేదు కదా దాంట్లో, అడగందైనా అమ్మ పెట్టదు కదా, bjp అడిగితే కూడా పెట్టే పరిస్థితి లేదు. కాబట్టి అయినా కూడా తన యొక్క ప్రయత్నం మానుకోలేదు, తిరుగుతూనే ఉన్నారు, అడుగుతూనే ఉన్నారు. సో దీన్ని కూడా వాళ్ళు రాజకీయ కోణంలో మాట్లాడుకుంటున్నారు. సో కపిల్ దేవుని కలిస్తే కూడా కపిల్ దేవుని కలవాల్సిన, Kapil Dev easy sports man కదా, అట్లాంటప్పుడు దాన్ని కూడా వక్రీకరించే ఒక మీ యొక్క అంటే ఈ ప్రభుత్వం ఏం చేసినా, రేవంత్ రెడ్డి ఏది మాట్లాడినా ఏం చేసినా వక్రీకరించాలన్నటువంటి ఒక దురుద్దేశం మీ మైండ్లో ఉంది.
యా.
కాబట్టి ఈ రకమైన రాజకీయం చేస్తున్నారు.
ఇప్పుడు ఊ అంటా అంటే ముఖ్యమంత్రి ఢిల్లీకి పోతా ఉండు, ఇంచెల్లి పైసల బ్యాగులు పట్టుకొని పోతా ఉండు, ఆడ ఢిల్లీలో ఉన్న congress పార్టీ పెద్దలకు ఇస్తా ఉండు, అధికారం ఇక్కడ తెలంగాణలో ఉంది కాబట్టి ఈడ అక్రమంగా సంపాదించిన డబ్బు మొత్తం, ప్రజల సంపద మొత్తం ఢిల్లీలో ఉన్న రాహుల్ గాంధీకి, సోనియా గాంధీకి వాళ్ళకి ఇచ్చి వస్తా ఉన్నాను ktr అంటారు.
ఇప్పుడు నీళ్లు ఆంధ్రాకు, నిధులు ఢిల్లీకి అని మన స్టేట్మెంట్ చేశారు. మరి మీరు ఏం చేశారు గతంలో? మీరు ఏం చేశారు? నీళ్ళ విషయంలో మోసం చేసింది మీరు, కుట్రలు కుతంత్రాలు చేసింది మీరు, వాళ్ళకి డైరెక్ట్గా సంతకాలు పెట్టి వాళ్ళకి అగ్రిమెంట్ల మీద కాపీలు ఇచ్చి వచ్చింది మీ నాయన. మీరు మమ్మల్ని మాట్లాడితే దాన్ని అర్థం ఉన్నదా? సో ఇవాళ ఆ నీళ్ళకి సంబంధించి పోతిరెడ్డి పాడుకు సంబంధించిన హెడ్ రెగ్యులేటర్ పెంచి ఉన్ననాడు ఎందుకు మాట్లాడలే మీరు? ఆ రోజు ఏం చేసినారు? జగన్మోహన్ రెడ్డితో పోయి అలా వలయ బలాయిలో తిరిగారు కదా, చంద్రబాబు నాయుడుతో కలిసి సంతకాలు పెట్టొచ్చారు కదా. మరి తప్పెవరు చేస్తున్నారు ఈ సమాజంకి? మీరు కదా. నిధులకు సంబంధించి ఈ రాష్ట్రంలో బిఫోర్ తెలంగాణ, ఆఫ్టర్ తెలంగాణ మనం కంపారిజన్ చేసినట్లయితే ఉద్యమ సమయంలో మీ ఆస్తులు ఏమున్నాయి, ఇవాళ మీ ఆస్తులు ఏమున్నాయి, మీ ఆస్తులు ఏమున్నాయి, ఎక్కడి నుంచి వచ్చినాయి, బంగ్లాలు ఎక్కడ వచ్చినాయి? ఇవాళ భూములకి మీరు పెద్ద పెద్ద వెంచర్స్కి వైపుకైనా భూములకు సంబంధించిన ఆస్తులపైన అయి ఉండొచ్చు, వివిధ బినామీల పేర్లు ఉన్న ఆస్తులు అయి ఉండొచ్చు, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి? దీనిపైన చర్చ చేద్దాం. అప్పుడు నిధులు ఎక్కడి నుంచి ఎక్కడ పోయినాయి అందరికి తెలుస్తుంది.
ఇప్పుడు పబ్లిక్ కూడా మాలాంటి వాళ్ళని కూడా అదే అడుగుతా ఉన్నాం. 18 నెలలు అవుతుంది మీ అధికారంలోకి వచ్చి, బయట పెట్టొచ్చు కదా అక్రమంగా వాళ్ళు సంపాదిస్తే మీరే.
ఇప్పుడు 100% కదా ఇప్పుడు జరిగినటువంటి స్కీమ్స్ బేస్లో ఇప్పుడు వాళ్ళు చేసిన కాళేశ్వరం అయినా, ఈ రేస్ అయినా, తర్వాత ఫోన్ టాపింగ్ అయినా, తర్వాత ఈ మధ్యకాలంలో జరిగిన అంటే ఆ వాళ్ళున్న సందర్భంలో చేసినటువంటి గొర్రెల పంపిణీదైనా, ఇసుక మాఫియాదైనా, ఇవాటన్నిటి పడినా కూడా ఇవాళ ప్రభుత్వం ఎంక్వైరీస్ వేసింది, కమిషన్లు వేసింది, నడుస్తుంది ఎంక్వైరీ. సో డెఫినెట్గా సందర్భం సమయానుసారంగా ఆ ఎంక్వైరీ పూర్తి కాగానే తప్పకుండా ఎవరెవరు ఎక్కడెక్కడ దోచుకొని దాచుకున్నారో వాటన్నిటినీ కూడా తిరిగి ఈ ప్రజలకి అప్పజెప్పే పనిలో రేవంత్ అన్న ఉన్నారు. సో ఈ ప్రజాపాలనలో ప్రజల యొక్క భాగస్వామ్యమే అల్టిమేట్ అని పాలన వైపుకి వెళ్తున్నటువంటి సందర్భంలో దోచుకున్న డబ్బును అంత ఈజీగా వదిలే పరిస్థితి లేదు. మీ లెక్క ఎవరెవరికి ఏం చేయాలో, ఏ రకంగా చేయాలి అనేది కేసీఆర్కి తెలిసినంతగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికీ తెలియదు. ఎట్లా దోచుకోవాలి, ఎక్కడ కమిషన్లు వస్తాయి, దేనికి ప్రేరియారిటీ ఇవ్వాలి, ఏం ఉండాలన్నది 10 సంవత్సరాలు మీరు ఏం చేశారో మీ భాగవతం ఏందో పూర్తిగా ఈ సమాజానికి అర్థమైపోయింది. సో ఇవాళ కొత్తగా మీరు మా గురించి ఏదో మాట్లాడితే సమాజం నమ్ముతారంటే నవ్వుకుంటారు.
ఇప్పుడు ఒకవేళ ఈ కుటుంబాన్ని తీసుకొని పోయి లోపడేస్తే వాళ్ళకి ఏమైనా సానుభూతి కలిసి వస్తాను మీ congress పార్టీ ఏమైనా ఆలోచిస్తుందా?
ఎట్టి పరిస్థితుల్లో అలాంటిది లేదు. ఎందుకంటే 10 సంవత్సరాలు దోచుకున్న దానికని ఆనవాళ్ళు మన కళ్ళ ముందు కనబడుతున్నాయి కదా. ఆనవాళ్ళు కళ్ళ ముందు కనబడుతున్నప్పుడు ఇవాళ వీళ్ళకి సింపతి ఎక్కడి నుంచి వస్తుంది? మీరు ఎవరైనా చనిపోయినాడు వాడి పట్ల మీరు ఏదైనా ఉద్యమకారుని పట్లనో లేదంటే ఓ పోరాటం చేసినటువంటి వ్యక్తుల పట్లనో ఒక జర్నలిస్టుల పట్లనో మీరు ఎక్కడైనా ఒక సింపతి చెప్పుంటే ఇవాళ మీకు ఆ సింపతి దొరుకుతుండే. సో అది లేదు కదా. మీకు ఎంతసేపు అధికారంలో ఉన్నంత వరకు ప్రజల్ని కలవలేదు. అధికారం కోల్పోయినాక ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు యాదకొస్తారు, ఉద్యమకారులు యాదకొస్తారు, ఆత్మగౌరవం గుర్తుకొస్తుంది, ఈ రాష్ట్రంలో కష్టాలు గుర్తొస్తున్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్న సంఘాలు గుర్తొస్తున్నాయి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కుల వృత్తులు గుర్తొస్తున్నాయి, నవ్వొస్తుంది వాళ్ళ వాళ్ళు రోజు రోజు ఒక్కొక్క స్టేట్మెంట్ వాళ్ళు ఇస్తుంటే. అందుకనే 1000 రాబందులు తిన్నటువంటి వాళ్ళు నీతులు చెప్తే ఎట్లుంటుందో వీళ్ళు మాట్లాడుతున్నాయి కూడా గట్లనే ఉన్నాయని చెప్పాల్సిన అవసరం.
ఇంకోటి నిరుద్యోగ సమస్య కనిపిస్తూ ఉంది. నిరుద్యోగులు రోడ్లపైకి వచ్చి ధర్నాలు, ఆందోళనలు చేస్తూ ఉన్నారు. మొన్న కూడా అందరినీ ఎక్కడికక్కడ అక్రమంగా అరెస్ట్ చేసి నిర్బంధించే ప్రయత్నం మీ ప్రభుత్వం చేస్తూ ఉంది. గతంలో కేసీఆర్ అదే చేసిండు, ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేస్తుందని చెప్పి నిరుద్యోగులు అంటా ఉన్నారు.
తమ ఇప్పుడు నిరుద్యోగులకు సంబంధించి క్రాస్ రోడ్లో మనం ఇంతకుముందు కూడా ఇది మాట్లాడుకున్నాం. క్రాస్ రోడ్లో ప్రొటెస్ట్ చేస్తే రేవంత్ అన్న చాలా క్లియర్గా చెప్పారు. చిక్కడపల్లికి సంబంధించినటువంటి సిఐ పైన కూడా సీరియస్ అయ్యారు. మీరు ప్రొటెస్ట్ చేసే రైట్ వాళ్ళకు ఉంది, ప్రొటెస్ట్ చేసుకునేవాళ్ళు. వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళు లాఠీ చార్జ్ చేయడం అనేది సరైనది కాదు, చేయకూడదు. నా యొక్క వృత్తి అది కాదు, నా యొక్క సంస్కారం అది కాదు. నేను ప్రతిపక్షంలో నుంచి వచ్చినటువంటి నాయకుని, నేను ఒక ముఖ్యమంత్రిగా ఉన్నా వాళ్ళకి నా పైన ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. డెఫినెట్గా వాళ్ళ పని వాళ్ళని చేసుకునివ్వండి, నేను వాళ్ళని కాదనట్లే. కానీ నా సోదరులు కూడా ఆలోచించుకోవాలి. నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చే కోసం ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉన్న దానికి నిదర్శనము. ఇప్పటి వరకు ఒక 60,000 ఉద్యోగాలు ఇచ్చినాము, ఇంకా నోటిఫికేషన్స్ వస్తాయి, కొంచెం సహనంతో ఉండండి. టెక్నికల్గా ఉన్నటువంటి వాటిని మనం రెక్టిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ టీఎస్పీఎస్పీని ప్రక్షాళన చేసుకున్నాము, అందులో ఉన్నటువంటి లోటుపాట్లను సర్దుబాటు చేసుకున్నాము. ఎవరైనా కోర్టు మెట్లు ఎక్కకుండా నోటిఫికేషన్లు ఇవ్వాలని నేను క్లియర్ కట్గా చెప్పినానని ముఖ్యమంత్రి పలు సందర్భాల్లో చెప్పినారు. అయినప్పటికీ కూడా కొద్ది మంది రాజకీయ ఉద్యోగం కోల్పోయినటువంటి వ్యక్తుల యొక్క స్వార్థం కోసం నా నిరుద్యోగ తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు వాళ్ళ ట్రాప్లో పడొద్దని మాత్రం నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే మీరు ఆ రకమైన చేసినట్లయితే ఇబ్బందుల పాలవుతారు. రేపు వచ్చేటువంటి ఇంకా కొద్ది రోజుల్లోనే హెల్త్ డిపార్ట్మెంట్లో నోటిఫికేషన్స్ రాబోతున్నాయి, ఆల్రెడీ ఇచ్చున్నారు ఇప్పుడున్నటువంటి దాంట్లో. అలాగే మన గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి, విద్యుత్తుకు సంబంధించినటువంటి దాంట్లో ఆల్రెడీ ముందున్నటువంటి వాళ్ళు ఎవరైనా అవుట్ సోర్సింగ్ ఉంటే వాళ్ళని కూడా ఈ మధ్య కాలంలో వాళ్ళు మళ్ళీ రెన్యువల్ కూడా చేయడం జరిగింది. కాబట్టి ఆర్థిక వనరుతో కూడినటువంటి అంశాలు కాబట్టి కొంత ఆచితూచి చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ప్రభుత్వం దగ్గర కూడా ఉంది.
ఇప్పుడు 60,000 ఉద్యోగాలు ఇచ్చామని మీరు అంటా ఉన్నారు, లేదు గత ప్రభుత్వం ప్రకటించింది వీళ్ళు ఏదో ఇచ్చినారని చెప్పి నిరుద్యోగులే అంటా ఉన్నారు కదా. brs పార్టీ ఖాతాలో 60,000 ఉద్యోగాలు వాళ్ళు వేసుకుంటా ఉన్నారు.
ఇప్పుడు brs పార్టీ ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి నేను ఇచ్చినటువంటి నోటిఫికేషన్స్కి కంపారిజన్ చేయండి మీరు. వాళ్ళు 10 సంవత్సరాల పాలనలో ఉండి 1,40,000 ఉద్యోగాలు వాళ్ళు కల్పిస్తే, మేము వచ్చినటువంటి కొద్ది కాలంలోనే వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు అనుకుందాం కాసేపు, వాళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్లు అంటే తను ఉద్యోగం ఇస్తేనే కదా నీకు ఇచ్చినట్లు లెక్క. నీకు నిజంగానే ఉద్యోగం ఇచ్చే ఉద్దేశమే ఉంటే మీరు ఎలక్షన్ ముందు, ఎలక్షన్ వస్తుందని తెలుసు, ఎలక్షన్ టైంలో ఎన్ని రోజులకి ప్రిపరేషన్కి ఇస్తాము, ఎన్ని రోజులు ఎగ్జామ్ ఉంటుంది, రిజల్ట్స్ ఎప్పుడు ఇస్తాము, ఈ ప్రణాళిక లేకుండా నువ్వు నోటిఫికేషన్ ఇచ్చావా అంటే పూర్తి స్వార్థం. నేను మళ్ళీ అధికారంలోకి వస్తే ఇస్తానో లేదా తర్వాత ముచ్చట, నోటిఫికేషన్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా వీళ్ళంతా నాకు ఓటేస్తారన్న ఒక స్వార్థంతో నిరుద్యోగులను మోసం చేయడం కోసం కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చారు. సో ఆ నోటిఫికేషన్స్కి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మరిన్ని పోస్టులు యాడ్ చేసి వాళ్ళకి కొత్త నోటిఫికేషన్స్ కింద వాటిని చేయడం జరిగింది. సో ఇవాళ నువ్వున్నా నేనున్నా పాలనాపరంగా ఉద్యోగ ఉపాధి కల్పన చేయాల్సిందే, సంక్షేమం అభివృద్ధి చేయాల్సిందే. ఇది ఎవరి సొత్తు కాదు, ఎవరి యొక్క ఏ ఒక్కరి యొక్క క్రెడిట్గా మనం తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇది ప్రభుత్వం యొక్క బాధ్యత, ఎవరున్నా కూడా అది చేయాల్సినటువంటి అవసరం ఉంది. రాజ్యాంగ పరంగా వాళ్ళకు ఉన్నటువంటి హక్కులను కాపాడాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వాలది. సో ఇవాళ congress రాజ్యాంగాన్ని సేవ్ చేయాలని ఒక సంవిధాన రూపకంగా ఈ దేశంలో ఒక రిఫార్మ్ కోసం పనిచేస్తూ ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి మేము దానిని ఎందుకు తుంగలో తొక్కుతాం? సో ఇవాళ రేవంత్ రెడ్డి గారు చాలా క్లియర్గా క్లారిటీగా ఉన్నారు. నాకు అవకాశం వచ్చింది, ఈ వచ్చిన అవకాశాన్ని నేను 100% ఈ ప్రజల కోసం నేను పని చేయాలని నిశ్చయించుకున్నాను, అది చేస్తా. తర్వాత నేను ఇంకా చేసిన తర్వాత నా మంచి పనిని చూసి ప్రజలు నన్ను మళ్ళీ ఆశీర్వదించాలని నేను కోరుకుంటున్నా. అందుకే కదా మొన్న సవాల్ విసిరాడు, ఒకటి కాదు ఏమంటే షేర్ ఖాన్ 100 లెక్క పెట్టని చెప్పినాడు మొన్న, మరి అది కదా. సో రేవంత్ రెడ్డి గారి కాన్ఫిడెన్స్ ఏంటి, తన పనితనం, తన కాన్ఫిడెన్స్.
కానీ ఈ నిర్బంధాలు దేనికి సంకేతం? నిరుద్యోగుల ప్రభుత్వం మీరే చెప్తారు, అదే నిరుద్యోగులను ఎక్కడికక్కడ హౌస్ అరెస్ట్ చేయడం లేకపోతే పోలీస్ స్టేషన్లో నిర్బంధించడం దేనికి సంకేతం ఇది?
అంటే ఇప్పుడు లా అండ్ ఆర్డర్కి సంబంధించినటువంటి వాళ్ళకి కొన్ని ఉంటాయి. ఒకేసారి ప్రజలు మూకుమ్మడిగా అంటే వాళ్ళు వచ్చి ఒక ఇంటెన్షన్తో వచ్చినప్పుడు ఏదైనా ప్రమాదం జరిగితే అది మళ్ళీ లా అండ్ ఆర్డర్ ఫెయిల్యూర్ అని మాట్లాడతారు. కాబట్టి ఏమంటారు, ప్రివెంట్ బెటర్ దాన్ క్యూర్ అనే విధంగా ముందస్తుగా ఉన్నటువంటి అంశాలు వాళ్ళ పరిధిలో ఉన్నటువంటి దానికి ఎవరిని డిస్టర్బ్ చేయకుండా కొంత ఆ ప్రికాషన్స్ కింద చేస్తున్నారు. కానీ గత ప్రభుత్వము ఒక ప్రొటెస్ట్ ఎవరైనా వస్తున్నారు వెళ్తున్నారు ప్రొటెస్ట్ అనగానే వచ్చి ఇంటి ముందు కూర్చునేవాళ్ళు, ఇంట్లోకి బయట నుంచి బయటకు వెళ్ళకుండా. అంత నిర్బంధంలో మనం ఉన్నాం. ఒక ఫోన్ మాట్లాడుకుంటే కూడా ఫోన్ని మన యొక్క సమాచారం ముందుగానే వాళ్ళకి వెళ్ళిపోతుండే. సో అట్లాంటప్పుడు నేను చేసే యొక్క ప్రోగ్రామ్ అంతా ముందే లీక్ అవుతుండే. అట్లాంటి పరిస్థితి ఇప్పుడు ఈ రాష్ట్రంలో లేదు కదా. స్వేచ్ఛగా నువ్వు నేను మాట్లాడుకోగలుగుతున్నాం, స్వేచ్ఛ ఫోన్లో మాట్లాడుకోగలుగుతున్నాం. సో ఒక నిర్బంధం నుంచి స్వేచ్ఛ వాయువుల వైపుకి బయటపడ్డం అన్నమాట వాస్తవం.
కానీ నిరుద్యోగులను పిలిపించుకొని మాట్లాడుకోవచ్చు కదా, ఎందుకు వాళ్ళకు ఆ రోడ్ల మీకు ఎక్కే అవకాశం మీ పార్టీ ఎందుకు కల్పిస్తూ ఉన్నది?
తమ ఇప్పుడు వ్యవస్థల్లో ప్రతి దగ్గరలో కూడా 100% 100 వన్ సైడ్ ఉండరు, ఎక్కడైనా కూడా కొంత అటు ఇటు ఉంటారు, నేను కాదన్న దాంట్లో. కానీ నేను మళ్ళీ మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా, తెలంగాణ రాకముందుకు విద్యార్థులు, నిరుద్యోగ యువత ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తాం, చాలా నష్టపోయినాం. తెలంగాణ వచ్చిన తర్వాత కేసీఆర్ పాలనలో నష్టపోయినారు. ఈ ప్రభుత్వం మీకోసం నిలబడింది, చిత్తశుద్ధిగా ఉంది. ఉద్యోగాలు ఇచ్చే వారికి ఉద్యోగాలు ఇస్తాను, ఉద్యోగాలు ఇవ్వలేనటువంటి వాళ్ళకి స్కిల్డ్ పర్సన్స్గా తయారు చేస్తాను, ఎంటర్ప్రీనర్గా తయారు చేస్తాను, నాకంటూ ఒక ప్రణాళిక ఉందని ముఖ్యమంత్రి గారు పదే పదే మాట్లాడుతున్నారు. సో మరి అలాంటప్పుడు చదువుకున్నటువంటి పిల్లలు మీరు ఆలోచన చేయాలి కదా. మీ గురించి గతంలో మీ గోడు ఎవ్వరు వినడు వినలే, కానీ మీ గోడు విననీక మేము సిద్ధంగా ఉన్నాం, మీ తరపున మేము నిలబడడానికి సిద్ధంగా ఉన్నాం. నిరుద్యోగ జేఏసీ నుంచి బస్సు యాత్ర చేస్తారు పిల్లలు ఆ రోజు. సో బస్సు యాత్ర చేస్తుంటే పిల్లలు నన్ను వచ్చి కలిసారు, అక్క నాకు ఉద్యోగం కావాలి, నా ఫ్యామిలీ నీడ్ ఉంది, సో నన్ను ఎక్కడో దగ్గర చేయండి అంటే నేను సీతక్క దగ్గర తీసుకెళ్ళిన. అక్క పిల్లలతో మాట్లాడి సెర్ఫ్కి సంబంధించినటువంటి దాంట్లో కాంట్రాక్టు, అవుట్ సోర్సింగ్ ఏవో నడుస్తూ ఉంటాయి. ఈ పిల్లలు పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నారు, క్వాలిఫైడ్ పిల్లలు ఉన్నారు, మనం ఎక్కడైనా అకామిడేట్ చేసుకోగలుగుతామా చూడండి అని చెప్పేసి సెర్ఫ్ CEO గారికి నోట్ చేసి పంపడం ఉంది. అంటే మీరు అప్రోచ్ అయితే కదా ఎవరన్నా మీకు ఎక్కడైనా సహాయం ఏ విధంగా చేస్తామని ఆలోచించేది. కాబట్టి మనం కూడా ఏంటంటే ప్రతిదాన్ని రాజకీయ కోణంలో, పబ్లిసిటీ కోణంలో ఇంకొక ట్రాప్లో పడకుండా మనము వచ్చినాక ఈ ప్రభుత్వం మనకు అనుకూలంగా ఉంది కాబట్టి దీన్ని మనం ఎట్లా యూటిలైజ్ చేసుకోవాలనేది మాత్రం ఆలోచించండి అని మాత్రం చెప్పదలుచుకున్నాను.
సో కల్వకుంట్ల కవిత దూకుడు పెంచింది, ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు వరుసగా పెడతా ఉన్నది. కొంతమంది మీడియా మిత్రులతోటి కూడా సో డైనింగ్ విత్ కవిత అని చెప్పి సో ఇంత ఫుడ్ పెట్టి వాళ్ళని కూడా దగ్గర తీసుకునే ప్రయత్నం కవిత చేస్తూ ఉన్నది.
అదే అయ్య బాటలో బిడ్డ, అయ్య కూడా ఉద్యమంలో గిట్లనే చేస్తుండే, ఎవరు పోయినా కుసబెడుతుండే, పెడుతుండే, చేపల పులుసు, రొయ్యల పులుసు అన్ని వండి పెట్టేస్తుంది, పెట్టి పంచభక్ష పరమాణాలు పెట్టి అలా కావాల్సిందంతా తీసుకొని పిండి పక్కన పడుతుండే. సో కవిత గారు కూడా సేమ్ అయ్యనే, దాంట్లో ఎలాంటి తేడా లేదు. ఇలా ఆమె నిజంగా ఏ పార్టీలో ఉందో ఆమె చెప్పాలా, ఏ పార్టీలో ఉందో ఆమె చెప్పాలి.
జాగృతి brs రెండు.
ఇప్పుడు జాగృతి అనేది it's a NGO organisation. So దాంట్లో నువ్వు ప్రజల పట్ల పనిచేస్తున్నాను అని నువ్వు అనుకుంటే మరి brs ఉన్నప్పుడు మరి brs మా నాయన చెప్పిందే చేస్తా, మా నాయనే నాయకుడు, మరి అది ఎందుకు మాట్లాడుతున్నారు? brs కండువ లేదు మీలో, పూర్తిగా ప్యూర్లీ నా ఒక కామన్ ఉమెన్ లాగా మీరు చేస్తున్నారు ఇవాళ. సో మరి అధికారం 10 సంవత్సరాలు అనుభవించిన తర్వాత మరి తండ్రి నాయకత్వాన్ని, అన్న నాయకత్వాన్ని సహించలేకుండా మీరు ఇవాళ పొద్దున్న లేస్తే బీసీల గురించి మాట్లాడుతున్నా, మహిళల గురించి మాట్లాడుతున్నా అడుగుతున్నారు. బీసీల గురించి మాట్లాడమని మిమ్మల్ని అడిగారా? మా నాయకత్వం లేదని మీకు చెప్పినారా? ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు బీసీలకు సంబంధించి ముఖ్యమంత్రిగా తన యొక్క హుందాతనాన్ని ప్రదర్శిస్తూ బీసీల పైన చిత్తశుద్ధితో 42% బిల్లు పెట్టి అసెంబ్లీలో అందరి ద్వారా అన్ని పార్టీలను ఒప్పించి రెజల్యూషన్ చేసి రాష్ట్రపతికి పంపించి బిల్ పాస్ చేసి ఢిల్లీకి పంపారు. ఢిల్లీ పంపినప్పుడు ఇది రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందాలి లేదా 9th షెడ్యూల్లో పొందుపరచాలి. ఇవాళ ఆ పని చేయాల్సింది కేంద్ర ప్రభుత్వం. మరి కవిత ఎవరి మీద మాట్లాడాలి? పని చేసినోడి మీద మాట్లాడతావా, పని చేయనోడి మీద మాట్లాడతావా? నువ్వు మాట్లాడాల్సింది bjp పైన కదా. నువ్వు ఢిల్లీ పోయి ప్రెస్ మీట్ పెట్టి రాహుల్ గాంధీ గారిని అనడానికా?
రాహుల్ గాంధీ వద్దని చెప్తున్నారా? రాహుల్ గాంధీ ఎల్ఓపి లీడర్గా ఆయన అవుట్ రైట్గా చెప్తున్నారు, తెలంగాణ మోడల్ ఈ దేశంలో అమలు చేయండి అని చెప్పారు. మరి ఇంకా అంతకన్నా ఏం కావాలి అంటే ఎక్కడ వెళ్ళినా కూడా మీ యొక్క టార్గెట్ కాంగ్రెసే. సో అల్టిమేట్ bjp తో దోస్తాన్లో మీరు పనిచేస్తున్నది చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది.
ఓకే.
కాబట్టి కవిత గారికి ఏ అంశాల పట్ల మాట్లాడే నైతిక హక్కు లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 33% ఉంటే నా రాష్ట్రం వచ్చిన తర్వాత మీ అయ్య ఉద్యమ నాయకుడు అని చెప్పుకొని 22% తగ్గించినాడు, ఎడబండుకున్నావు అని అడుగుతున్నా. ఎందుకు మాట్లాడలే ఇలా? ఆ రోజు లేదా నీకు నైతిక హక్కు? మాట్లాడే నైతిక హక్కు లేదా? ఎలా డెమోక్రటిక్గా పనిచేసేటువంటి సీతక్క పైన పదే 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 పలుమార్లు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. ఆమెను ఏ విధంగా కార్నర్ చేయాలో ఇబ్బంది పెట్టాలని పని చేస్తున్నారు. నువ్వు ఆడబిడ్డవే కదా, చెప్పలేవా మీ అన్నకి, మీ నాయనకి చెప్పలేవా? ఎందుకు పని సొసైటీలో రాజకీయాలలో పనిచేసే ఆడబిడ్డలు చాలా తక్కువ, అందులో కూడా జెన్యున్గా పబ్లిక్ పర్సన్గా పనిచేసే వాళ్ళు చాలా తక్కువ. అలాంటి దాంట్లో పార్టీలకు అతీతంగా సీతక్కను మెచ్చుకుంటుంటే మీకు మాత్రం మీ అక్కసు వెళ్ళగక్కుంటున్నారు, కుట్రలు చేస్తున్నారు. అలాంటి నీచ రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు? బతుకున్న మంచిని బతకనివ్వండి, ఆ మాత్రం మంచిని కూడా చెడిపోయేసేటువంటి ప్రయత్నంలో మీరుంటే ఇది బాధాకరమైన విషయం కాదా? కాబట్టి కవిత గారు ఫస్ట్ ఆమె ప్యూర్లీ ఆమె పైన ఉన్న లిక్కర్ కేసు నుంచి బయటపడడం కోసము, అది ప్రజలు మర్చిపోవడం కోసము, ఆమె అస్తిత్వం కోసము అన్న మీద పోరాటం ఆరాటమే తప్ప ఈ ప్రజల కోసం కాదన్నది పలు సందర్భాల్లో స్పష్టమైంది, సుస్పష్టం.
Okay okay anyway thank you so much. So ఇది congress పార్టీ సీనియర్ నాయకురాలు ఇందిరా శోభన్ గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. చూస్తుంది Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.